వచ్చే నెల ఇంగ్లాండ్లో జరిగే టెస్టు సిరీస్లో టీమిండియా నుంచి మంచి ఆట తీరును ప్రదర్శిస్తుందని ఫీల్డింగ్ కోచ్ దిలీప్ ధీమా వ్యక్తం చేశారు. వీఐపీ ప్రారంభ విరామ సమయంలో ఆయన తిరుమల శ్రీవారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోకి వెళ్లిన దిలీప్ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఈరోజు తిరుపతికి వచ్చాను మళ్ళీ దర్శనం కోసం. చాలా మంచి దర్శనం అయింది. నెక్స్ట్ మంత్ ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను టీమ్ డిక్లేర్ అయింది కదా, ఇంగ్లాండ్ సిరీస్ వెళ్తున్నాం. సో దాని ముందు దర్శనం చేసుకుందామని వచ్చాం. మేము టీ ట్వంటీలో చాలా ఇప్పటివరకు చాలా బాగా ఆడుతున్నాము. నెక్స్ట్ వరల్డ్ కప్ ఇప్పుడు ఉన్నది టీ ట్వంటీ వరల్డ్ కప్. ఇప్పుడు మెల్లగా ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్ మాకైతే ఇప్పుడు టెస్ట్ సిరీస్ ఉన్నది ఇంగ్లాండ్ సిరీస్. సో ఇది చాలా ఇంపార్టెంట్ సిరీస్. ఎస్పెషల్లీ మనం ఇక్కడి నుంచి వెళ్ళి ఇంగ్లాండ్లో ఆడడం ఎప్పుడైనా ఛాలెంజింగ్ కండిషన్స్, ప్లస్ కొంచెం యంగ్ టీమ్, సో ఆబ్వియస్లీ మంచి చేయాలని కోరుకుంటాం.